Welcome to our channel Mahesh English Academy. ఈరోజు మన టార్గెట్ ఏంటి సార్ అంటే, ఇక్కడ నేను ఒక స్టోరీ తీసుకొచ్చా. గతంలో జరిగిన ఒక స్టోరీని బాగా వినండి. గతంలో జరిగిన ఒక స్టోరీని తెలుగులో నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయాలి. గతంలో జరిగిన ఒక స్టోరీని అంతా కూడా, ఒక చిన్న స్టోరీని తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేద్దాం. ముందు మన స్టోరీ తెలుసుకుందాం. సార్, నేను నిన్న బ్యాంక్ వెళ్ళాను. బాగా వినండి, నేను నిన్న బ్యాంక్ వెళ్ళాను, అక్కడ మేనేజర్ని కలిశాను. నేను నిన్న బ్యాంక్ వెళ్ళాను, అక్కడ నేను మేనేజర్ని కలిశాను. సో నా లోన్ గురించి అడిగాను. సో దానికి ఆయన నా వివరాలన్నీ కూడా అడిగాడు. సో దానికి నేను మొత్తం అన్నీ నా వివరాలంతా, నా ఎన్క్లోజర్స్ అన్నీ ఇచ్చాను. సో దానికి ఆయన చూసి ఒప్పుకున్నాడు, ఒప్పుకొని పంపించాడు. సో కానీ తర్వాత నన్ను ఆయన పెద్ద మనిషి పిలవలేదు. దాని తర్వాత అతను నన్ను పిలవలేదు. సో ఆయన కాల్ కోసం నేను అప్పటి నుంచి ఆయన కాల్ కోసం, అతని కాల్ కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను అప్పటి నుంచి. ఇది జరిగినటువంటి ఒక స్టోరీ. ఈ స్టోరీని తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి సబ్జెక్టు ప్లస్ వర్బు టు, ఈ రెండు బాగా తెలిస్తేనండి, సబ్జెక్టు ప్లస్ వర్బు టు తెలిస్తే ఈ స్టోరీని అంతా కూడా తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి చాలా సునాయాసంగా మనం ట్రాన్స్లేట్ చేయగలం. వర్బు యొక్క రెండవ రూపము అంటే ఏంటి? ఇప్పుడు సపోజ్ గో అంటే వెళ్తా, రెండవ రూపం ఏంటి? వెంట్. మూడవ రూపము గాను, నాలుగోది గోయింగ్. సో దాని తర్వాత కలుస్తాను అంటే మీట్, కలిశాను అంటే మెట్, మూడవ రూపం కూడా మెట్టే. Verb 1, verb 1, verb 2, verb 3. So ఇక్కడ మన ప్యాసేజ్లో ఏం వాడాలి? వర్బు 2నే వాడండి అని మనం డిసైడ్ అవుతున్నాం. సో ఇక్కడ చూడండి, నేను నిన్న బ్యాంక్ వెళ్ళాను. నిన్న అంటే ఎస్టర్డే, ముందే తీసుకేసుకుందాం. సో నిన్న అంటే ఎస్టర్డే. ఈ అడ్వర్బ్ ఆఫ్ టైము మీరు ఫ్రంట్ అయినా పెట్టుకోండి, లేదా తర్వాత అయినా మీకు కన్వీనియంట్. ఎస్టర్డే నేను నిన్న వెళ్ళాను. నేను అంటే I, subject చూడండి ఐ. వెళ్ళాను అంటే గో చూడండి, వెళ్తా అంటే వెళ్ళాను చూడండి, went. Yesterday I went to, ఎక్కడికి వెళ్ళాను? బ్యాంక్ వెళ్ళాను. ఎస్టర్డే I went to, ఎక్కడికి వెళ్ళాను? Bank. Yesterday I went to bank, నేను బ్యాంక్ వెళ్ళాను, మంచిది. సో అక్కడ అంటే ఏమనాలి? There. సరే, ఏం చేశాను? మేనేజర్ని కలిశాను. అక్కడ నేను ఏం చేశాను సార్ అంటే, నేను మేనేజర్ని కలిశాను, ఆ బ్యాంక్ యొక్క మేనేజర్ని కలిశాను. దేర్ నేను అంటే ఐ, కలిశాను అంటే మీట్ అనకూడదు, వర్బు యొక్క రెండవ రూపం మెట్ తీసుకోండి, మెట్. నేను కలిశాను అంటే I meet కాదు, I met. వర్బును గమనించాలి, verb two, verb two. There I met, ఎవరిని కలిశాను? There I met the manager, the manager.
There I met the manager. Yesterday I went to bank and there I met the manager. నేను బ్యాంక్ వెళ్ళాను, అక్కడ మేనేజర్ని కలిశాను. నేను వెళ్ళి కలిసిన తర్వాత ఏమన్నాను సరే, నా లోన్ గురించి అడిగాను. మరియు నా లోన్ గురించి అండ్ ఒక్క నిమిషం. సో అండ్ నేను అడిగాను. సో నేను అంటే ఐ చూడండి, అడగడం అంటే ask, asked, asked, verb two వాడాలి. They and I asked, I asked, asked అనకుండా I asked. There I asked, దేని గురించి అడిగాను? నా లోన్ గురించి. About my loan. So there I asked and I asked about my loan. నా లోన్ గురించి అడిగాను. బాగా గమనించండి, నేను బ్యాంక్ వెళ్ళాను, అక్కడ మేనేజర్ని కలిశాను, నా లోన్ గురించి అడిగాను. Yesterday I went to bank and there I met the manager and I asked my loan and I asked about my loan. నా లోన్ గురించి అడిగాను. సో దానికి ఆయన, సో దానికి అంటే ఫర్ that, దానికి అంటే ఫర్ that ఏం చేశాడు ఆయన? ఫర్ that దానికి ఆయన నా వివరాలు అడిగాడు. He asked my details. ఆయన అంటే హీ, అడిగాడు అంటే ఆస్క్, ఆస్క్డ్, వర్బ్ టూనే వాడాలి. He asked my details, నా డీటెయిల్స్ అన్నీ అడిగాడు. For that he asked my details, my enclosures. So నా డీటెయిల్స్ నా మొత్తం కూడా ఆయన అడిగాడు. అడిగిన తర్వాత మంచిది. సో నేనేం చేశాను, ఆయన అడిగినాడు కదా, ఆయన అడిగితే నేను ఇచ్చాను. And I gave him లేదా I submitted అనుకోండి. I submitted మొత్తం కూడా నేను సబ్మిట్ చేశాను. I gave him లేదా I submitted him, ఆయనకి ఇచ్చాను. ఆయన దాన్ని చూసి ఏం చేశాడు, ఆయన ఒప్పుకున్నాడు. నా డీటెయిల్స్, నా ఎన్క్లోజర్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, నేను డిజర్వ్డ్. సో ఆయన అండ్ నేను ఇచ్చాను హిమ్ అండ్ he, అతను ఒప్పుకున్నాడు. అతను అంటే హీ, ఒప్పుకోవడాన్ని యాక్సెప్ట్, యాక్సెప్టెడ్ వాడాల, వర్బ్ టు వాడాల. Accept, accepted. And I gave him and he accepted my loan. నా లోన్ గురించి అతను ఒప్పుకున్నాడు. మంచిది. సో కానీ తర్వాత నన్ను పిలవలేదు పెద్ద మనిషి. కానీ బట్ ఆఫ్టర్ that, దాని తర్వాత, but after that, but after that meeting, ఆ మీటింగ్ తర్వాత, ఆఫ్టర్ that meeting నన్ను పిలవలేదు. ఎవరు? అతను మేనేజర్ నన్ను ఆ మీటింగ్ అంతా అయిపోయింది, నన్ను ఇంటికి పంపించాడు. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత అతను నన్ను పిలవలేదు. అతను అంటే హీ, పిలవలేదు. ఒక పని గతంలో జరిగిందంటే వీటు, జరగలేదు అంటే did not plus verb one.
చూడండి, అతను after that meeting he did not call me, he didn't call me, నన్ను పిలవలేదు, అతను నన్ను పిలవలేదు, ఇప్పటిదాకా పిలవలేదు అనుకోండి. అదే he didn't కాకుండా he hasn't called yet, yet he hasn't called me. Yet మీరు he didn't call me అంటే నన్ను పిలవలేదు అని, అతను నన్ను పిలవలేదంటే he didn't call me. ఇంకా ఇప్పటిదాకా పిలవలేదు అంటే మనకు రెండో సెంటెన్స్ కరెక్ట్ అవుతుంది అనుకుంటే yet he hasn't called me. Present పర్ఫెక్ట్లో present subject have has tenses కొంచెం నేర్చుకోవాలి, గ్రామర్ అనుకోకూడదు. Yet he hasn't called me, అతను నన్ను ఇంకా పిలవలేదు. Yet he hasn't called me, subject has plus V3. So కాబట్టి నేనేం చేస్తున్నా, అతని కాల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా. బాగా గమనించండి, ఒక పని గతంలో మొదలై, గమనించాలి, ఒక పని గమనించాలి, ఒక పని గతంలో మొదలై ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది అనుకోండి. దాన్ని మనం ఏం చెప్పుకున్నాం సార్ అంటే subject plus have been or has been plus verb 4, present perfect continuous. అప్పటి నుంచి నేను వెయిట్ చేస్తూనే ఉన్నా. సో నేను అంటే I have been, ఎదురు చూడడాన్ని waiting. I have been waiting for his call, for his call. అప్పటి నుంచి సిన్స్ then, అప్పటి నుంచి అంటే సిన్స్ then. ఇది జరిగినటువంటి స్టోరీ. బాగా గమనించండి. నేనేం చేశాను సార్ అంటే మీకు తెలియకుండా ఏమీ చేయలేదు. గతంలో జరిగిన ఒక స్టోరీని, గతంలో ఒక ప్యాసేజు అయిపోయిన ఒక పనిని, ఒక చిన్న స్టోరీని సబ్జెక్టు ప్లస్ V2 హెల్ప్తో ఒక స్టోరీ రాసుకున్నాము, బాగా గమనించండి. నేను yesterday I went to bank, subject plus V2. I went to, I met, I asked, I gave and accepted and did not, లేకపోతే did not. ఇవన్నీ కూడా వర్బ్ టూలు.
ఇవన్నీ కూడా గడిచిపోయిన ఒక పనిని తెలియజేయడానికి పుట్టినదే వర్బు టు. మధ్యలో ఏం పెట్టినాను నేను చూడండి, ఏమేమి పెట్టినాను yesterday, there and after that and ఏమమ్మా ఆఫ్టర్ that meeting and మధ్యలో ఒక అండు పెట్టేసి ఒక స్టోరీని అల్లినా. Yesterday I went bank, there I met the manager and I asked about my loan and he asked me the complete details and I submitted him and he checked everything and he accepted finally and he sent me out. And after that, I don't know, he didn't call me, he hasn't called me yet. And for his call, I have been waiting since then. For his call, I have been waiting. So ఇదంతా కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లో. సో గతంలో జరిగిన ఒక చిన్న స్టోరీని సింపుల్ పాస్ట్లో చెప్పాను. అంటే నేనేం చెప్పొచ్చు ఏంటంటే, టెన్సెస్ మీకు వస్తే, టెన్సులు మీకు వస్తే అంటే వర్బ్ ఫామ్లు V1 V2 V3లు తెలిసిన తర్వాత టెన్సులు మీకు తెలిస్తే గతంలో జరిగిన పనిని దర్జాగా ఇంగ్లీష్ మాట్లాడవచ్చు. సబ్జెక్ట్ ప్లస్ V2తో చాలా. ఇప్పుడు చూడండి, నా స్కూలింగ్ నుంచి ఇప్పటి వరకు, లేదు నా స్కూల్ అంతా కూడా నీ స్కూల్ గురించి చెప్పు sir, I joined subject plus V2. ఇప్పుడు మీరేం చేయాలి తెలుసా, మీరు నిజంగా మీ ఈ కాన్సెప్ట్ అర్థమైంటే మీ యొక్క నిన్న జరిగినటువంటి మీ యొక్క షెడ్యూల్ ఉంది కదా, దాన్ని ఇంగ్లీష్లో ఎవరైతే కామెంట్లో పెడతారో I feel very happy for those people. నిన్న జరిగింది, నిన్న చూడండి నేనేం చేశాను, I wake up కాదు I woke up. బాగా గమనించండి, నేను బోర్డు మీద రాస్తాను ప్రతిదీ. నేను I wake up కాదు, వేకప్ అంటే V1, దీనికి V2 వచ్చేసి woke up. I woke up at 5:30 in the morning. I woke up at 5:30 AM. 5 o'clock, 5:30కి లేచాను. తర్వాత ఏం చేశాను, రెడీ అయ్యాను. I got ready and షటిల్కి వెళ్ళాను. I went to shuttle and అక్కడ ఏం చేశాను, షటిల్కి వెళ్ళిన తర్వాత ఏం పడతాం అండ్ చాలా బాగా ఆడాను. అండ్ I played, play కాదు ప్లేడ్. చూడండి, గాట్, వోకప్, వెంట్. మొత్తం మీరు గమనించాల్సింది, నేను వర్బ్ 1 వాడుతున్నానా వర్బ్ 2 వాడుతున్నా, కళ్ళు పెద్దవి చేసుకోవాల్సిన అవసరం లేదు, చిన్న టాపిక్కే. There I played well and ఏం చేసాను తెలుసా, వాళ్ళను ఓడగొట్టాను నేను. వాళ్ళు నా మీద చాలా రెడీగా ఉన్నారు నన్ను గెలవడానికి, కానీ నేనేం చేసినాను, మళ్ళీ వాళ్ళను ఓడగొట్టాను. I defeated them. Defeat అంటే V1, defeated అని వాడుతున్నాను. I defeated them, మా ఫ్రెండ్స్ నేను ఓడగొట్టాను.
I defeated them. So వాళ్ళు దాన్ని డైజెస్ట్ చేసుకోలేదు, వాళ్ళు దాన్ని ఒప్పుకోలేదు. They didn't digest, they didn't accept my success, లేకపోతే they didn't accept my win. ఎందుకంటే వాళ్ళు కొంచెం వాళ్ళు గెలవాలనుకున్నారు. They didn't accept, they didn't digest it. దాన్ని వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేదు. చేసుకోలేదు అంటే did not, చేసుకోలేకపోయారు, చేత కాలేదు అనుకోండి, could not. They couldn't digest, they couldn't digest, వాళ్ళు దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయారు. ఎందుకంటే చాలా టగ్గా ఫార్వర్డ్ ఇన్ the game. And నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను గెలిచిన తర్వాత. చాలా హ్యాపీగా ఫీల్ కావాలా? I feel కాదు, I felt happy, I felt happy. And మేము బయటకు వచ్చాం. And we came out. We, మేము అంటే వి, వచ్చాము అంటే కమ్ కాదు కేమ్ వాడుతున్నా, కమ్ కాదు came. And we came out, వచ్చి మేము నాకేనో కాఫీకి వచ్చాం. And we had, we had, we have కాదు, నిన్న అయిపోయింది కాబట్టి had. We had coffee, we had coffee. And దాని తర్వాత కాసేపు లైక్ you know ఇష్టాగోష్టి మాట్లాడుకున్నాం. We spoke and we spent, కొంచెం గడిపాము అంటే స్పెండ్ అనకూడదు, స్పెంట్, వీటు వాడాలి కదా. We spent some time, we spent some time, we spent some time and we departed. And we అక్కడ నుంచి వెళ్ళిపోయాం. డిపార్ట్ కాదు, departed. And we departed from that place. ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత we departed from that place. తర్వాత ఏం చేశాను నేను? మళ్ళీ రెడీ అయ్యాను. I got ready, I got fresh up, I took my bath, స్నానం చేశాను. I took, I take కాదు, I took my bath, నా స్నానం నేను చేసేసుకొని. And I got ready, ready అయ్యాను. గెట్ కాదు, I got ready. ఏమయ్యా రెడీ ఏం చేసినాను? నా బ్యాగ్ తీసుకున్నా. I take కాదు, I take కాదు, I took my bag. బాగా గమనించాలి. I took my bag, నా బ్యాగ్ తీసుకున్నాను. బ్యాగ్ తీసుకుని ఏం చేసినాను? డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చాను. I reached, and I reach కాదు, రీచ్డ్, వర్బ్ టు వాడుతున్నా. రీచ్ అంటే చేరుకున్నా, రీచ్డ్ అంటే చేరేసుకున్నా. I reach to office, that is called institute. నేను ఇన్స్టిట్యూట్కి వచ్చాను. I reach to my office, I reach to my institute. And క్లాస్లో మొదలు పెట్టాను. I start కాదు, I started, I started, I started my classes.
I started my classes. నేను క్లాసులు మొదలుపెట్టాను. నేను మొత్తం కూడా వర్బ్ టూలే వాడుతున్నాను. V2 ఒక్కటి వాడి మధ్యలో అండు అండు అని పెట్టుకుంటూ ఒక పారాగ్రాఫ్ను నిన్న జరిగిన ఒక స్టోరీని రాస్తున్నా. మీకు కనుక ఇంగ్లీష్ అంటే నిజంగా ఇష్టము, ప్రేమ ఉంది, నేను చెప్పిన క్లాస్ మీకు అర్థమైంది అనుకుంటే నిన్న జరిగిన మీ స్టోరీని, నిన్న జరిగిన మీ స్కెడ్యూల్ని సబ్జెక్టు ప్లస్ V2తో పెట్టి కామెంట్లో దింపండి. చదివిన వాళ్ళకి దిమ్మ తిరగాల. నా కోసం మీరు చేస్తారని నేను రేపు వెయిట్ చేస్తుంటా. I'll be waiting for your message for tomorrow. I will be waiting for your comment. ఏం లేదు, నిన్న జరిగింది మీకు ఏంటో తెలుసు. దాన్ని మీరు ఏం చేస్తున్నారు? సబ్జెక్టు వీటుతో అన్ను మధ్యలో పెట్టేసి ఒక స్టోరీ లాగా అల్లండి, స్టోరీ లాగా అల్లండి. ఒక ఎంత పెద్ద ప్యాసేజ్ వస్తుందో, ఎంత పెద్ద ప్యాసేజ్ వస్తుందో కాన్ఫిడెన్స్ను గెయిన్ చేయండి అంటున్నాను నేను. కష్టమా? పోనీ ఇబ్బంది ఏమన్నా? సో ఈజీ అయితే ఎన్ని కామెంట్స్ వస్తాయో రేపు నేను I will be waiting for your messages. I will be waiting for your comments. I will be waiting for your comments. Me comments కోసం నేను వెయిట్ చేస్తుంటా. అండ్ చూస్తే నాకు అది అనమాట, రైట్? సో అంచు I reach to my office and I started my classes. దాని తర్వాత కంటిన్యూ చేశాను, 1:30 వరకు కంటిన్యూ చేశాను. I continued my classes. I continued my classes up to till 1:30, till 1:30 PM. 1:30 వరకు కంటిన్యూ చేశాను. అండ్ దాని తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను. తీసుకున్నాను అంటే I take కాదు నాన్న, I took some rest. I took V1 కాదు V2. I took some rest, rest తీసుకున్నాను. అండ్ మరియు ఇంటికి వెళ్ళాను. I went to house, I went to house, I went to house and తిన్నాను. I had my lunch, I had my lunch and I spent, ఫ్యామిలీతో కాసేపు గడిపాను. అండ్ I spend కాదు, I spent verb two వాడుతున్నాను. జాగ్రత్తగా కూడా V2 తప్ప మీరు V2 వస్తుంటే మీ మొత్తం చెప్పొచ్చు. I spend some time, I spend some time with family, with family. And again మళ్ళీ ఏం చేసిన, again I started my classes and continue చేశాను. అండ్ I continue అనకూడదు, I continued అనాలి, వర్బ్ టూ కదా. I continued my classes, I continued my classes till 5 o'clock, till 5 PM.
So దాని తర్వాత ఏం చేశాను, I went out and I took some rest and I plan about my tomorrow, I mean to like you know I plan for tomorrow's schedule and I started online classes and I continued up to 10:30. And after I had some dinner, I took my dinner and I spent some time with family. Then I tired and I slept. This was ఇది నా ఎస్టర్డే షెడ్యూల్ మొత్తం కూడా దేంతో వాడినా నేను సబ్జెక్టు ప్లస్ V2తో. సో మీకు ఈ కాన్సెప్ట్ అర్థమైతే నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తుంటాను. Subject plus V2. ఇంకొకటి నౌన్ను మనం కంప్లీట్ చేసుకున్నాము. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ కంప్లీట్ చేశాను. నెక్స్ట్ క్లాస్లో నేను ప్రొనౌన్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో కాదు, ఇంకొక విషయం, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనం నౌన్ కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో నేను ప్రొనౌన్ పెడతాను. కాకపోతే కొంతమంది నాకు కామెంట్ చేశారు, ఏం సార్ అంటే, సార్ ఒక స్టోరీ చెప్పండి సార్, స్టోరీని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయండి. సో మీరు ఈరోజు క్లాస్ మీరు గమనిస్తే, ఈరోజు క్లాస్ అంతా మీరు గమనిస్తే సబ్జెక్టు ప్లస్ V2తో ఎంత రాశాము చూడండి. ఒక పారాగ్రాఫ్నంతా కూడా ఇంగ్లీష్లోకి జరిగిపోయిన పనిని, అయిపోయిన ఒక పనిని తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి మార్చాలి అంటే టెన్సెస్లో నంబర్ 5th tense subject plus V2తో. So మన క్లాసు పిల్లలు మన ఛానల్లో మీరు కామెంట్ చేస్తే నేను చదవడానికి I'll be ready. Look at, I'll be ready. Let us meet in the comments. Yo Mahesh, Mahesh English Academy. Thank you Mahesh. ఇంకొక విషయం, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనం నౌన్ కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో నేను ప్రొనౌన్ పెడతాను. కాకపోతే కొంతమంది నాకు కామెంట్ చేశారు, ఏం సార్ అంటే, సార్ ఒక స్టోరీ చెప్పండి సార్, స్టోరీని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయండి. సో మీరు ఈరోజు క్లాస్ మీరు గమనిస్తే, ఈరోజు క్లాస్ అంతా మీరు గమనిస్తే సబ్జెక్టు ప్లస్ V2తో ఎంత రాశాము చూడండి. ఒక పారాగ్రాఫ్నంతా కూడా ఇంగ్లీష్లోకి జరిగిపోయిన పనిని, అయిపోయిన ఒక పనిని తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి మార్చాలి అంటే టెన్సెస్లో నంబర్ 5th tense subject plus V2తో. So మన క్లాసు పిల్లలు మన ఛానల్లో మీరు కామెంట్ చేస్తే నేను చదవడానికి I'll be ready. Let us meet in the comments. Yo Mahesh, Mahesh English Academy. Thank you Mahesh.